కాకినాడ జిల్లా జగ్గంపేటలో ఉన్న అక్షర విద్యా సంస్థల్లో మంగళవారం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అక్షర విద్యా సంస్థల కరస్పాండెంట్ ఆళ్ల రవికిషోర్ ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకొని విద్యార్థిని విద్యార్థులు రాధాకృష్ణుని మరియు గోపిక వేషధారణలు ధరించి నృత్య ప్రదర్శన చేసి అలరించారు. చివరగా చిన్ని కృష్ణులతో ఉట్టి కొట్టించి సంబరాలను ముగించారు. ఈ సంబరాల్లో అక్షర విద్యా సంస్థల అధ్యాపక బృందం, సిబ్బంది పాల్గొన్నారు.
రే ఇలా చూడండి.
వీడియో తీస్తున్నాను.
ఫస్ట్ క్లాసా? First class madam. మైత్రి బాగా కనపడుతుంది. ద్రాక్ష ఎలా చూడు. ఏ కృత్విక్, ఇలా రా. కృత్విక్ తమ్ముడు.
ఇలా వచ్చేయండి.